ం నమ శివాయ నమో నారాయణయ శ్రీ నరదృష్ట నివారణ కాళభైరవాయ నమో నమే ఓం దాశరదాయ విద్మహే సీతావల్లభాయ ధీమహ తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు హరివ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ కాళభైరవ భక్వద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణిగు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు అందరము రామనామాన్ని జపింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం రాముడిని దర్శిద్దాం రామతత్వాన్ని మనము తెలుసుకుందాం పదహారవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో బుధుడు శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృశ్చిక రాశివారు చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పదము నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాలను అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ అక్షరాలు ఉన్నట్లయితే తో నా నీ నో నే నో యా అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతుకులే వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు వీరికి అర్ధాస్తమ కుజుడు అర్ధాస్తమ శని ఒకవైపు కుజదోషం మరోవైపు శని సంచార స్థితి సంతాన స్థానంలో బుధుడు శుక్రుడు రావు సంచార స్థితి ఆరవ స్థానంలో రవి గురు సంచార స్థితి లాభంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో చాలా మెలుకోల అవసరం ఓపిక అవసరం తొందరపాటు నిర్ణయానికి సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి అర్ధాశ్రమ కుజుడు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన అప్పులు ఇచ్చారా తిరిగి రావు తెచ్చుకున్నారా తిరిగి కట్టలేని పరిస్థితి స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది శత్రువులు పొంచి ఉన్నారు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి పోలీస్ స్టేషన్లు గొడవలు తీవ్రమైన ఇబ్బందులు దీర్ఘకాలికమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి అలాగనే పెరాలసిస్ లాంటివి థైరాయిడు షుగరు దీర్ఘకాలికమైన రక్తహీనతతో కొడుకున్న వ్యాధులు పంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనంగా ఉండడం రోజు యోగా చేయడం సూర్య నమస్కారాలు చేయడం ఏకాంతంగా ఉండడం ఉత్తమోత్తమము ఒక ఎరుపు రంగు క్లాతులో ఒక దోష అన్నాన్ని పోసి దోషడు కుంకుమను పోసి ఎర్రటి అన్నాన్ని ముద్ద కట్టి ఎర్రటి ఒత్తులతో నెయ్యితో దీపం పెట్టి యజమానికి దిష్టి తీసి వేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక మీ జన్మ నక్షత్రం ఏదైనా పూర్ణిమ తేదీ ఏదైనా ఎన్నో జాగ్రత్తలు అవసరం స్వయంమూర్తుల వారు సాఫ్ట్వేర్ రంగం వారు హార్డ్వేర్ రంగం వారు వ్యవసాయ సోదరి సోదరి మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు ఎంతో జాగ్రత్త అవసరం అని చెప్పి గమనించాలి